Praise the lord. యేసుక్రీస్తు మిమ్మలను దీవించునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు క్రైస్తవుల యొక్క విశ్వాసాన్ని ఆవగింజతో పోలుస్తూ ఉన్నాడు. ఎందుకు అనేది గనక మనం గమనించినట్లయితే మత్తయి సువార్త 13 అధ్యాయము 31, 32 వచనాల్లో ఆవగింజ గురించి రాయబడి ఉంది. అలాగే మార్కు సువార్త 4 అధ్యాయము 30 నుండి 32 వరకు రాయబడి ఉంది. లూకా సువార్త 13 అధ్యాయము 18, 19 వచనాల్లో కూడా ఆవగింజ ఉపమానం గురించి దేవుడు చెప్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆవగింజ గింజలన్నిటిలో చాలా చిన్నది. కానీ అది భూమిలో నాటబడినప్పుడు కూర మొక్కలన్నిటికంటే నెమ్మదిగా ఎదుగుతూ గొప్ప వృక్షముగా మారి ఆకాశ పక్షులకు సైతము నివాస యోగ్యముగా మారుతుంది. అలాగే ఒక చిన్న ప్రయత్నము, ఒక చిన్న విశ్వాసము గొప్ప మార్పును కలుగు చేస్తుంది. ప్రారంభంలో క్రైస్తవులైన మనందరము చిన్న విశ్వాసముతో కలిగి ఉన్నాం. క్రమేణా అది వృద్ధి చెంది బలపడింది. అయితే ఆ చిన్న విశ్వాసము మరి వాక్యమందును, ప్రార్థన ఎందును, దేవునికి విధేయత ఎందును బలపడి బలమైన విశ్వాసముగా మార్చబడింది. అలాగే మన యొక్క విశ్వాసము ఒక రాత్రిలో పరిపూర్ణం అవ్వదు, గాని నెమ్మదిగా దేవునిలో ఎదుగుతూ, ప్రార్థనలో ఎదుగుతూ, వాక్యములో ఎదుగుతూ క్రమేణా మనము ఆవగింజ వృక్షముగా మారినట్లుగా మన విశ్వాసము కూడా అనేక గొప్ప విశ్వాసముగా మారుతూ ఉంటుంది. అలాగే ఆవగింజ పక్షులకు ఆశ్రయముగా మారినట్లు మనం కూడా విశ్వాసములో బలపడి మన చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకు, ప్రజలకు ఆశీర్వాదకరంగా మార్చబడగలం. కాబట్టి ఆవగింజ విశ్వాసానికి గుర్తుగా దేవుడు మాట్లాడాడు. మనం కూడా ఆవగింజ వలె ప్రారంభించిన మన విశ్వాసాన్ని దేవుని వాక్యం ద్వారా, ప్రార్థన ద్వారా, విధేయత ద్వారా బలపరచబడి అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడాలి. అనేకులను దేవుని ఎదుట సాక్షులుగా నిలబడాలి. దేవుడు నిన్ను నన్ను.